హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. ఇవాళ మన ఫీల్డ్ వర్క్లో భాగంగా రూపనగుడి అని చెప్పేసి మనకి బళ్ళారి సరౌండింగ్లో విలేజ్కి వచ్చాము. ఈ బ్రదర్ వచ్చేసి దగ్గర దగ్గర 15 రోజుల క్రితము మనం ఇక్కడ వచ్చినప్పుడు మెటోజ్ మెల్టోర్ సంబంధించింది ఒక శాంపిల్ ఇవ్వడం అనేది జరిగింది. తన మిరప పంటలో వచ్చేటప్పుడు ఏదైతే ఉందో ఎర్రనల్లి తామర పురుగు ఎటాక్ ఉండే, దాంతోపాటు గజ్జి ముడత ఉండే. అది ఇచ్చిన తర్వాత తను స్ప్రే చేశాడు. ఆ రిజల్ట్ ఎలా ఉందనేది రైతు మాటల్లో విందాము. చెప్పండి బ్రదర్, మీరు మెటోజ్ మెల్టోజ్ స్ప్రే చేసినప్పుడు మీ మిరప పంట ఎలా ఉండే, ప్రజెంట్ ఎలా ఉంది?
కొంచెం పై ముడత ఉండే, పై ముడత ఇది మెటోజ్ మెల్టర్ కొట్టిన తర్వాత పై ముడత అంతా క్లీన్ అయింది. ఫ్లవర్లో రెడ్ మైట్స్ బ్లాక్ మైట్స్ చాలా ఉండే, కొంచెం కంట్రోల్ అయింది అది కూడా.
అవును, ఓకే, ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది.
సో తన మిరప పంట ఏదైతే ఉందో లాస్ట్ టైము మనము ఆ శాంపిల్ అంటే లాడియా స్ప్రే చేసినప్పుడు ఈ ప్రసాద్ అని చెప్పేసి రైతుండే, తన పక్క మిరప పంట వచ్చేసి చూసినప్పుడు బాగా గజ్జి ముడుతుండే.
గజ్జి
శాంపిల్ ఇస్తానని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశారు మీరు?
18 ఎకరాలు స్ప్రే చేసాం.
18 ఎకరాలకు స్ప్రే చేశారు. ఎలా ఉంది మీకు 18 ఎకరాలకి ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఏమేమి తేడాలు గమనించినారు మీరు?
పైన ముదురు రెడ్ మైట్స్ బ్లాక్ మైట్స్ బాగా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది, బాగుందా?
బాగా కంట్రోల్ ఏం బలైంది, బాగుంది.
ఇతర రైతులకు చెప్తున్నారా మరి?
చెప్తున్నాం,
స్ప్రే చేస్తున్నారా? మీరు ఒకసారి గమనించవచ్చు,
చేస్తున్నాం. ఒక ముగ్గురు నలుగురు తీసుకుపోయినారు నన్ను అడిగి.
ముగ్గురు నలుగురు తీసుకుపోయినారా?
తీసుకుపోయినారు.
ఇది వచ్చేసి ఏ రకం ఇది సీడ్?
డబ్బి బ్యాడి
డబ్బీ బ్యాడిగి. మామూలుగా డబ్బీ బ్యాడిగిలో రిజల్ట్ రావాలంటే అంత మామూలుగా రాదు ఏ ప్రోడక్ట్ అయినా సరే. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి బ్రదర్, ఒకసారి చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది. అలాగే ఏ మాత్రం ముదురు అనేది లేదు. పూత కూడా చూసుకోవచ్చు ఒకసారి, చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. దీనికి ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతుంది? మామూలుగా 10-12 క్వింటాలు అవుద్ది.
10, 12, 10, 12, 15 క్వింటల్ లోపలే అవుతుంది.
మీరు చూసుకున్నట్లయితే ఒకసారి చాలా నీట్గా వస్తూ ఉంది పంట. పూత కనిపించింది అది స్ప్రే చేసిన తర్వాత.
బాగానే కనిపించింది.
సో మేజర్గా ఈ మెటోజ్ మెల్టోర్ వచ్చేసి మనకి పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అయిపోతూ ఉంటాయి. దాంతోపాటు ఎర్రనల్లి తామర పురుగుని చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్లో పెడతా ఉంటుంది. అలాగే ఈ రెండు కంట్రోల్ అయిపోయిన తర్వాత కాపు సెట్టింగ్ కోసం అని మీరు గమనించవచ్చు ఒకసారి పూత అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అవుతా ఉంది ఇందులో, ఇది గమనించవచ్చు ఒకసారి. సాటిస్ఫైడ్ అన్న మందుతోనే?
సాటిస్ఫాక్షన్ బాగానే ఉన్నాను.
పక్కన ప్రసాద్ స్ప్రే చేశాడా?
చేశాడు.
ఆయన ఎన్ని ఎకరాలకు స్ప్రే చేశాడు?
అది 15 ఎకరాలకి 14, 14, 15 ఎకరాలకి స్ప్రే చేశాడు.
ఆయన 15 ఎకరాలకు స్ప్రే చేశాడా? ఓకే, మీరైతే సాటిస్ఫై 18 ఎకరాలు స్ప్రే చేసినందుకు.
సాటిస్ఫై.
Thank you brother.
Thank.
Okay.